D seven news ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లాకు చెందిన మాజీ మంత్రి శిద్దా రాఘవరావు కొద్ది రోజుల క్రితం వైసీపీకి రాజీనామా చేశారు. విజయవాడలో ఆయన సీఎం చంద్రబాబును కలవడం రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. తన సోదరులతో సీఎంలను కలిసిన శిద్దా వరద బాధితులకు విరాళం ఇచ్చారు. ఇప్పుడు టీడీపీలో చేరనున్నట్లు ప్రచారం సాగుతుంది. ఇంతకీ వీరు పార్టీలో చేరనున్నారా లేదా అనేది నిజానిజాలు తెలియాల్సి ఉంది.
ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.